అందరికీ ప్రేజ్ the lord. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. యెరూషలేం గోడలోని మూసివేసిన గేటు కదులుతుంది అనే వార్త ఈ మధ్యలో ఉత్సుకత కలిగించే విషయం. ఇది నిజంగా ప్రభు తిరిగి రావడానికి సూచననా అనే ప్రశ్న చాలా మందిలో కలుగుతుంది. యెరూషలేం ఈస్టర్న్ గేట్ కదిలిందనే వార్తలు కలకలం రేపుతున్నాయి. ఇది నిర్మాణ సంబంధిత రిపేర్ వలన జరిగిందా లేక ఖచ్చితంగా దేవుని యొక్క సంకేతమా? బైబిల్ మానవ చరిత్రలో దీనికి ఎటువంటి స్థానం ఇచ్చింది? రండి తెలుసుకుందాం. ఈస్టర్న్ గేట్ అంటే ఏమిటి? ఈ గేట్ను గోల్డెన్ గేట్ అని కూడా పిలుస్తారు. ఇది యెరూషలేం పశ్చిమ గోడలో ఉన్న ముఖ్య ద్వారం. బైబిల్ ప్రకారం యెహెజ్కేలు నలభై నాలుగు ఒకటి రెండులో దేవుడు ఈ ద్వారాన్ని మూసివేయమని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే దేవుని మహిమ ఆ గేటుగా ప్రవేశించింది అని పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలు సెలవిచ్చాయి. అయితే ఎందుకు ఇది ముఖ్యమైంది? యూదుల, ముస్లింల, క్రైస్తవుల మత విశ్వాసాల ప్రకారం ఈ గేట్ అనేక ప్రవచనాలలో కీలక పాత్ర పోషిస్తోంది. యూదులకైతే మెషియా ఆ గేట్ ద్వారానే నగరంలో ప్రవేశిస్తాడని నమ్మకం. క్రైస్తవులకైతే ఇది యేసయ్య మళ్లీ వచ్చే దారిగా భావించబడుతోంది. ముస్లింలు ఈ గేట్ను మూసివేసి ముందు ముస్లిం కబ్రస్థానాన్ని ఏర్పరిచి మెషియా ప్రవేశించకుండా అడ్డుకున్నారు. మరి గేట్ కదిలింది అనే వార్తలు ఎలా వచ్చాయి? కొన్ని వీడియోలు మరియు ఫోటోలు ఇటీవల వైరల్ అయ్యాయి. అందులో గేట్ చుట్టూ ఉన్న కొన్ని రాళ్లు సడలినట్లు, కదిలినట్లు చూపించబడింది. కానీ ఇది భూకంపమా, పాత గోడలు కుళ్ళిపోవడమా, లేక దేవుని కార్యమా? బైబిల్ ప్రకారం యేసయ్య తిరిగి రావడం ఎలా ఉంటుంది? మత్తయి ఇరవై నాలుగు ఇరవై ఏడు ప్రకారం మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగు కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు నుండును. ఈ సంఘటనను మనం ఎలా అర్థం చేసుకోవాలి? ప్రభు రాకడ దగ్గరలో ఉందన్న గుర్తింపు కోసం మేలుకొని ఉండాలి. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, పరిశుద్ధతలో జీవించడం మన బాధ్యత. ప్రతి సంఘటనను శాస్త్రపరంగా విశ్లేషించాలి, జ్ఞానంతో పరిశీలించాలి. యేసయ్య రాకకు ముందు జరిగే సత్య సంకేతాలు. జనాలు యుద్ధాల తాలూకు వదంతులు నడుమ వణికిపోతారు. ప్రపంచం నిండు అనిశ్చితలోనికి పడిపోతుంది. దేశాలు దేశాల మీద, రాజ్యాలు రాజ్యాల మీద నిప్పులవాన కురిపిస్తాయి. రెండవదిగా ఆర్థిక వ్యవస్థలు కుదేలవుతాయి. కొందరు తినడానికి లేక ఆకలితో అలమటిస్తే మరికొందరు ధనపు పల్లకీల్లో ప్రయాణిస్తారు. అసమానతలు విపరీతంగా పెరుగుతాయి. మూడవది, ఆత్మీయతను పేరులో మాత్రమే మిగిల్చే మోసాలు విస్తరిస్తాయి.
క్రీస్తు పేరిట అనేకులు వస్తారు. వారు చీకటిని వెలుగుగా, తప్పును న్యాయంగా చూపించే ప్రయత్నం చేస్తారు. నాలుగవదిగా, మానవుల హృదయాలు ప్రేమ లేని లోకంగా మారతాయి. తల్లి కొడుకు మీద, స్నేహితుడు స్నేహితుడిపై ప్రేమను కోల్పోతాడు. మనిషి మనిషి మీదే అన్యాయంగా మారిపోతాడు. ఐదవదిగా, సువార్త ప్రపంచ దేశములన్నింటికీ చేరుతుంది. దేవుని రాజ్యం గురించి వాక్యం గ్రామాల చివరి మూలన, దీవుల లోతుల్లోనూ చాటి చెప్పబడుతుంది. అప్పుడు ముగింపు దగ్గర పడుతుంది. మనం దేవుని మాటను అధ్యయనం చేయాలి. అటువంటి వార్తలు మనలో భయం కాకుండా ఆత్మీయ జాగృతిని కలిగించాలి. ఈ సంఘటన యేసయ్య రాకకు సంకేతం కావచ్చు, కానీ ఖచ్చితంగా అని చెప్పలేం. మత్తయి ఇరవై నాలుగు నలభై రెండులో సెలవిచ్చినట్లుగా, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. ఈ విషయం మీకు ఆశీర్వాదంగా ఉందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆత్మీయమైన విషయాల కోసం వేచి ఉండండి. ధన్యవాదములు.